బంగారం లాంటి తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తుంది. అసలు ఎవ్వరికి అర్థమే అయితలేదు. ప్రజలంతా అయోమయంలో పడిపోయింది. రైతులు ఇప్పుడు ఈరోజు సురేందర్ రెడ్డి అగ్రికల్చర్ ఆఫీస్లో 52 ఏళ్ల వయసు, ఈరోజు మేడ్చల్లా ఊరేసుకొని చనిపోయిండు, రుణమాఫీ కాలేదని. ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలనలో రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత పంటలు పండించారు, దేశానికి ఆదర్శంగా నిలిచింది ఆ తెలంగాణ రాష్ట్రం పంటలలో, రైతులలో అంత మంచిగా నడిచారు రైతులన్న. ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక అతలం కుతలం అయిపోతుంది. రుణమాఫీ చేస్తా అంటారు, మోసపూరిత మాటలు చెప్తారు, 32 కోట్లు అంటారు, 31 కోటి అంటారు, 42 కోట్లు అంటారు. మళ్ళీ ఆఖరికి ఇచ్చేది 10-12 కోట్లు, అవి కూడా ఎటు కాకుండా ఇచ్చేది. మళ్ళా గుళ్ళ మీద ఒట్లు తింటారు, దేవుళ్ళ మీద ఒట్లు తింటారు, ఆ ఒట్లకు కూడా సరిగా తెలియదు. ఎక్కడ చూసినా ఇప్పుడు చూసినా అత్యాచారాలు, గుండాయిజము, రౌడీజము, ప్రతి జాగాలో కూడా ఇదే నడుస్తుంది. దయచేసి ప్రజలందరూ కూడా అల్లకల్లోలంగా ఉన్నారు. మంచిగా ప్రభుత్వం నడవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద పెద్ద స్కీములు చెప్పారు, కానీ వాళ్ళు ఏం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. రైతులను కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని కూడా, మిగతా రుణమాఫీ చేసి ఆదుకోవాలని కూడా కోరుతున్నా అందరికీ కూడా. బంగారం లాంటి తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తుంది. అసలు ఎవ్వరికి అర్థమే అయితలేదు. ప్రజలంతా అయోమయంలో పడిపోయింది. రైతులు ఇప్పుడు ఈరోజు సురేందర్ రెడ్డి అగ్రికల్చర్ ఆఫీస్లో 52 ఏళ్ల వయసు, ఈరోజు మేడ్చల్లా ఊరేసుకొని చనిపోయిండు, రుణమాఫీ కాలేదని. ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలనలో రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత పంటలు పండించారు, దేశానికి ఆదర్శంగా నిలిచింది ఆ తెలంగాణ రాష్ట్రం పంటలలో, రైతులలో అంత మంచిగా నడిచారు రైతులన్న. ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక అతలం కుతలం అయిపోతుంది. రుణమాఫీ చేస్తా అంటారు, మోసపూరిత మాటలు చెప్తారు, 32 కోట్లు అంటారు, 31 కోటి అంటారు, 42 కోట్లు అంటారు. మళ్ళీ ఆఖరికి ఇచ్చేది 10-12 కోట్లు, అవి కూడా ఎటు కాకుండా ఇచ్చేది. మళ్ళా గుళ్ళ మీద ఒట్లు తింటారు, దేవుళ్ళ మీద ఒట్లు తింటారు, ఆ ఒట్లకు కూడా సరిగా తెలియదు. ఎక్కడ చూసినా ఇప్పుడు చూసినా అత్యాచారాలు, గుండాయిజము, రౌడీజము, ప్రతి జాగాలో కూడా ఇదే నడుస్తుంది. దయచేసి ప్రజలందరూ కూడా అల్లకల్లోలంగా ఉన్నారు. మంచిగా ప్రభుత్వం నడవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద పెద్ద స్కీములు చెప్పారు, కానీ వాళ్ళు ఏం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. రైతులను కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని కూడా, మిగతా రుణమాఫీ చేసి ఆదుకోవాలని కూడా కోరుతున్నా అందరికీ కూడా.